Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మేము Hyderabad వెళ్ళాము. హైదరాబాద్లో మేము ఫ్యామిలీ అంతా ఎలా ఎంజాయ్ చేసామో ఈ వీడియోలో చూడండి. మేము Hussain Sagar లో బోటింగ్కి వెళ్ళాము. అక్కడ టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇదిగో చూడండి, ఈ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడంతా పార్కు అన్నీ ఉంటాయన్నమాట. పార్క్కి సెపరేట్ టికెట్, బోటింగ్కి సెపరేట్ టికెట్. పార్క్ లోపలికి వెళ్ళడానికి పెద్దవాళ్ళకి ట్వంటీ రూపీసు, చిన్నవాళ్ళకి టెన్ రూపీసు. అవి తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత పార్కింగ్లో ఆడుకోవడానికి చాలా ఉంటాయన్నమాట. జెయింట్ వీల్స్ పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉంటాయి అక్కడ. బోటింగ్ ఎక్కని వాళ్ళు అక్కడ పార్కులో ఆడుకుంటుంటారనమాట. బోటింగ్ ఎక్కేవాళ్ళు లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, జెయింట్ వీల్ సైడ్ నుంచి వెళ్తే ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, ఈ సైడ్ నుంచి వెళ్ళే వెళ్ళే వాళ్ళందరూ బోటింగ్కి అనమాట. బోటు ఎక్కుతారు అక్కడ. టికెట్స్ తీసుకుని అక్కడ బోటు ఎక్కాలి. బోటుకి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉంటుందన్నమాట. ఫ్యామిలీ బోటు ఉంది, దా అది కూడా సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అట ఫ్యామిలీ బోట్ అయితే. అలాగే ఫైవ్ హండ్రెడ్ డ్యాన్స్ది, డ్యాన్స్ బోటు సెపరేటు, ఇది ఒక సెపరేటు, అన్నీ సపరేట్ సపరేట్గా ఉన్నాయి బోట్ల రేట్లు. ఇక్కడ చూసారా, పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, పెద్దవాళ్ళే డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే. డే కన్నా నైట్ అయితే చాలా బాగుందన్నమాట. లైటింగ్స్తో చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడంతా. Hussain Sagar చుట్టూ లైటింగ్స్ చాలా అందంగా ఉంది. ఇది చూసారా, డ్యాన్స్ బోట్ అనమాట. ఇది ఇది సపరేట్ రేట్ ఉంటుంది డ్యాన్స్ బోటు. మామూలుగా అయితే మామూలు బోట్లలో ఎక్కువ ఇటు అటు తిరగనివ్వరు. ఇది సపరేటు డ్యాన్స్ బోటు. ఇదొక బోట్ అనమాట. మనిషికి hundred rupees, two hundred rupees అలా ఉన్నాయన్నమాట. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి సపరేట్ సపరేట్ టికెట్స్. చూసారా, మా ఫ్యామిలీ అంతా చక్కగా టికెట్స్ తీసుకుని వెళ్తున్నారు. ఈ అమ్మాయి నాకు ఫ్రీ టికెట్ అని చెప్తుంది. వీళ్ళందరూ నాకు జోకేస్తున్నారు, మీరు ఇక్కడే ఉండిపోండి, మీరు తిరగండి, ఆ అమ్మాయితో ఉండండి, రోజు బోట్ ఎక్కొచ్చు ఫ్రీగాను, యూట్యూబ్లో పెడతానని చెప్తుంటే ఆ అమ్మాయి నాకు సైకే హ్యాండ్ ఇచ్చిందనమాట. అందుకని వీళ్ళందరూ నాకు కామెంట్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి వీళ్ళంతా మా ఫ్యామిలీ అనమాట. వన్ బై వన్ వెళ్తున్నారు కదా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ. బోట్ ఎక్కిన తర్వాత వీళ్ళని పరిచయం చేస్తాను మీకు. అవతల ప్రక్కన ఒక బోట్ ఉంది కదా, ఇవతల ప్రక్క బోటు, అవే బోట్ ఎక్కుతామన్నమాట. రెండు మూడు రకాలు ఉన్నాయి బోట్లు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క టికెట్ సపరేట్ రేట్లు అనమాట. పెద్ద బోట్లకి చిన్న బోట్లకి సపరేట్ రేటు.
చూడండి, ఇది అయితే చక్కగా డైనింగ్ లాగా ఉందన్నమాట. చ పెద్ద బోటే, ఇది కూడా ఎక్కొచ్చు ఈ టికెట్ తీసుకున్న వాళ్ళు. చూడండి ఎంత చక్కగా ఉందో, గ్లాస్తో ఉందన్నమాట అది. Hussain Sagar చుట్టూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ బోట్లకి పక్క బోట్లోకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళి పక్క బోట్లోకి ఎక్కాలి. చాలా బోట్లు ఉన్నాయి అసలు, చాలా తక్కువ ఉంటుందేమో అనుకున్నా. అక్కడికి వెళ్ళే వరకు మాకు తెలియదు ఇంత జనం ఉన్నారని. చాలామంది ఉన్నారనమాట. చూడండి, జాగ్రత్తగా దాటాలి అక్కడికి. చూడండి, నేను ఫస్ట్, తర్వాత మా మూడో చెల్లి, మా వారు, మా చిన్నన్నయ్య, మా మరిది గారు, చెల్లెళ్ళు, పిల్లలు అందరూ అనమాట. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళందరూను. చూడండి, అదిగా హాయ్ చెప్పేది పెద్ద చెల్లి, ఇది నేను, ఈ అమ్మాయి లాస్ట్ చెల్లి, ఆరెంజ్ కలర్ శారీ మూడో చెల్లి. మేమందరం ఫస్ట్ టైం ఇలా బోట్ ఎక్కామన్నమాట. పెచ్చలకైతే చాలా భయం, మా చిన్నన్నయ్యకి చాలా భయం అన్నమాట బోట్ ఎక్కాలంటే. వాళ్ళని లాక్కుని వచ్చారు మా పెద్ద అబ్బాయి కోడలు ఇద్దరు మా చెల్లిని అయితే లాక్కుని వచ్చారనమాట. దానికి చాలా భయం బోట్ ఎక్కాలంటే. చూడండి, Hussain Sagar చుట్టూ చక్కగా లైటింగ్స్తో చాలా బాగా కనిపిస్తుంది. అందరూ లైఫ్ జాకెట్స్ వేసుకున్నారనమాట. లైఫ్ జాకెట్లు వేసుకుంటే మనకి సేఫ్ అనేసి అలా వేసుకున్నారు అందరూను. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. దాని పక్కన అంబేద్కర్ విగ్రహం ఉంటుంది, బుద్ధుడి విగ్రహం కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు అక్కడికే వెళ్తామన్నమాట. ఆయన మా మరిది గారు, నా టింకి కొడుకు అన్నమాట, మా పెద్ద అబ్బాయి. Hussain Sagar లో బుద్ధ విగ్రహం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు దాని మీదకి తీసుకెళ్తారనమాట. ఈ బోట్లో నుంచి అక్కడికి వెళ్తాం మనం. బుద్ధ విగ్రహము ఆ చుట్టూ చూడండి ఎంత చక్కగా లైటింగ్స్తో చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ బోటు నుంచి ఆ బుద్ధ విగ్రహం దగ్గరికి వెళ్తామన్నమాట. దీంట్లో నుంచి దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ బోటు ఈ బోటు మళ్ళీ ఎక్కమన్నమాట. వేరే మనకి ఏ బోటు ఉంటే అక్కడ ఆ బోటు ఎక్కేయచ్చు. ఆ బుద్ధ విగ్రహం దగ్గర ఎంతసేపు అయినా ఉండొచ్చు అన్నమాట. మనం ఉండిన తర్వాత ఇంకా చాలా బోట్లు తిరుగుతూ ఉంటాయి, ఆ బోట్ల మీద వచ్చేసేయచ్చు అనమాట. చూడండి, వెళ్ళిన తర్వాత ఇది బుద్ధ విగ్రహం మీద దిగాము. ఏంటంటే మేము నేను అది వీడియో తీయడం అవ్వలేదు బోటు దాటినప్పుడు. చూడండి, దాని హిస్టరీ అంతా ఇక్కడ రాసారనమాట. చూడండి, చాలా ఎక్కువ పెద్ద విగ్రహం అన్నమాట ఇది. చుట్టూ చూడండి చక్కగా చక్కగా చెక్కిన శిల్పాలు ఇవి, చాలా బాగున్నాయి. ఎంత బాగా చెక్కారు చూడండి. బుద్ధుడు దాని కింద అన్నమాట ఇదంతా. దీనికి బుద్ధ విగ్రహానికి కింద ఎయిట్ మెంబర్స్ ఎంతమందో చనిపోయారని చెప్తున్నారు కదా, మనకు ఆ హిస్టరీ ఏమీ తెలీదు. నార్మల్గా మామూలుగా చెప్తుంటారనమాట, అక్కడ ఒక ఎనిమిది మంది చనిపోయారు అనేసి. ఈ బుద్ధ విగ్రహం పొడవు యాభై ఎనిమిది అడుగులు ఉంటుందంట. అంత పెద్ద విగ్రహం, చాలా పెద్ద విగ్రహం అన్నమాట. దీని మీద నేను చూస్తుంటే మొత్తం Hussain Sagar చుట్టూ ఏమేమి ఉన్నాయి అన్నీ కనిపిస్తాయి. డే టైం అయితే బాగా కనిపిస్తుంది అనమాట. ఇది నైట్ కదా, ఓన్లీ లైటింగ్స్తోనే కనిపిస్తుంది అంతా. Ambedkar statue ఒకవైపు ఉంటుంది. ఈ బుద్ధుడు విగ్రహం ఇక్కడ పెట్టి ముప్పై ఏళ్ళు అయిందట, ముప్పై సంవత్సరాలు అయిందట ఈ బుద్ధ విగ్రహం పెట్టి. చాలా అందంగా ఉందన్నమాట. అదంతా చూసిన తర్వాత మనం ఏ బోట్ అయినా ఎక్కొచ్చు. తిరిగేసి మేము వేరే బోట్ ఎక్కాం. చూడండి, ఈ బోట్ ఎక్కాం అనమాట. గ్లాసులతో చాలా బాగుంది ఆ బోట్ అయితే. చూడండి, అందరూ ఇలా వెళ్ళాలన్నమాట. చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్తారు. ఆ సెక్యూరిటీ బాగుంటుందన్నమాట. ఎక్కడికక్కడ సెక్యూరిటీ ఉంటుంది. చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్తారనమాట. ఈ బోట్లో చూడండి, మా చిన్నన్నయ్య, చెల్లి వాళ్ళ అమ్మాయి, మా టింకు, మా కోడలు, మా అబ్బాయి, మా కోడలు, చెల్లి, మరిదిగారులు అందరూ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా మేనల్లుడు అందరూను. అసలు చా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేశారనమాట. చాలా బాగుంది.
ఇలా వెళ్తే ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉంటారనమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఫ్యామిలీ మొత్తం. మా చిన్నాన్ని చూడండి, మా చిన్నాన్నకి ఇలాంటి బోటింగ్ అంటే చాలా భయం అన్నమాట. ధైర్యం పైకి అలాగా నటిస్తున్నాడు. అంటే గోదావరిలో ఈత కొట్టేవాడు, నేను వాళ్ళన్నీ గోదావరిలో ఈత కొట్టానని చెప్తున్నాడు వీళ్ళకి. వీళ్ళంతా జోక్గా నవ్వుతున్నారనమాట. ఈయన మా చిన్న బావ చూడండి, అదిగో మా ఫ్యామిలీ అంతా.
Okay friends, Hussain Sagar boating ఎక్కి మా ఫ్యామిలీ అంతా ఎలా ఎంజాయ్ చేసామో చూసారు కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.